భారత కమ్యూనిస్టు మావోయిస్టు పార్టీ తన నష్టాలకు కారణాలు వెతుక్కుంటుంది. ఆరు నెలల కాలంలో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సాలోని దండకారణ్యంలో భారీ ఎన్కౌంటర్లతో తీవ్రంగా నష్టపోతున్న కారణాలు కనుగొన్న ఆ పార్టీ గడిచిన వారం రోజుల్లో పార్టీ సభ్యులుగా ఉన్న నలుగురిని గుర్తించి మరణశిక్ష విధించినట్లు ఆ పార్టీ నాయకత్వం ప్రకటించింది. అలాగే ఇద్దరిని కోవర్ట్లుగా గుర్తించి పార్టీ నుంచి ఇంటికి సాగనంపినట్లు మావోయిస్టు పార్టీ వేరువేరు ప్రకటనలో తెలిపారు. గుంటూరుకు చెందిన ఇద్దరిని ఇంటికి పంపించి పామోడి ఏరియా దళ సభ్యులు ఇద్దరిని, ఆబూజ్మాడ్ ఏరియాలో ఒకరిని, ఇలా నలుగురిని శిక్షించినట్లు మావోయిస్టు పార్టీ నాయకులు వెల్లడించారు. ఇటీవల కాలంలో జరిగిన అనేక ఎన్కౌంటర్లు తమ సభ్యులకు సంబంధించిన సమాచారాన్ని పోలీసులు తమ వారి నుండే సేకరించి దాడులకు దిగుతున్నారని, ఇందుకు కారకులను గుర్తించి శిక్షించినట్లు వెల్లడించారు. కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో గతంలో ఇలాంటి సంఘటనలు జరిగాయి. పార్టీలోనూ కొనసాగుతూ సహచరులను హతమార్చిన తర్వాత పోలీసులకు లొంగిపోయిన ఉదంతాలు తెలంగాణలో జరిగాయి. ఇప్పుడు దండకారణ్యంలో చోటు చేసుకుంటున్నాయి. విప్లవోద్యమ చరిత్రలో శత్రువు పార్టీ నాయకత్వాన్ని ప్రధాన లక్ష్యంగా ఎంచుకొని కోవర్ట్ కుట్రల ద్వారా నిర్మూలించాలని గతంలో అనేక ప్రయత్నాలు నీల్సో రాధా చేశారని, అందుకే ఆమెను హతమార్చినట్లు ఏఓబీ సెక్రటరీ గణేష్ తెలిపారు. పార్టీ శ్రేణులను, ప్రజలను చైతన్యపరచడం, అప్రమత్తం చేయడం ద్వారా శత్రువు లక్ష్యాన్ని అనేక సందర్భాలలో విఫలం చేశాం. గత కొంతకాలంగా తెలంగాణ, ఏపీ, ఛత్తీస్గఢ్ పోలీస్ ఇంటెలిజెన్సీ ఉన్నతాధికారుల నేతృత్వంలో పార్టీలో రాజకీయంగా బలహీనపడిన కొందరిని కోవర్ట్లుగా ఆర్గనైజ్ చేసి పార్టీకి భారీ నష్టాన్ని కలుగజేయాలని పథక రచన చేశారు. పార్టీ పరిశీలన, అప్రమత్తత ద్వారా ఈ కుట్రను పసిగట్టి భగ్నం చేసిందన్నారు. నాలుగు రోజుల క్రితం పామోడు ఏరియాకు చెందిన ఓఎం శంకర్ గోస్నిక్, ఓఎం సీతారాం అను ఇద్దరు సోదరులు మావోయిస్టు పార్టీతో సంబంధాలు కొనసాగిస్తూనే అటు పోలీస్ ఇంటెలిజెన్సీ అధికారులతో సంబంధాలు పెట్టుకున్నారు. పార్టీకి సంబంధించిన అనేక రహస్యాలను, సమాచారాన్ని డిఆర్జీ బలగాలకు, బస్తర్ ప్రాంతానికి చెందిన అధికారులకు అందించి ఎన్కౌంటర్లకు పాల్పడ్డారని గుర్తించిన పార్టీ నాయకత్వం ఆ ఇద్దరిని ప్రజల సమక్షంలోనే శిక్షించినట్లు మావోయిస్టు పార్టీ నాయకుడు జగ్గు ప్రకటించారు. ఇదే కాకుండా అంతకు నాలుగు రోజుల క్రితమే గాహాటి కుసం మునీష్ అనే ఆదివాసీ దళ సభ్యుడు సైతం పార్టీ ద్రోహానికి పాల్పడినట్లు గుర్తించి మరణశిక్ష వేశారని ప్రకటించారు. ఇటీవల కాలంలోనే నలుగురికి తమ సొంత పార్టీ అనుచరులనే అంతర్గత శత్రువులుగా గుర్తించి శిక్ష విధించారు. ఇకపోతే ఏఓబి నుంచి వచ్చిన తాజాగా రాధా అనే సభ్యురాలికి వేసిన శిక్షకు సంబంధించిన గణేష్ ఇచ్చిన ప్రకటనలో వివరాలు ఇలా ఉన్నాయి.
ఈ కోవర్ట్ కుట్రలో భాగస్వాములైన విప్లవ ద్రోహులను విచారించి పార్టీ ప్రజల ఆమోదంతో వారికి తగిన శిక్షలు విధించడం జరిగింది. అందులో భాగమై విప్లవ ద్రోహిగా మారిన నీల్సో బంటి రాధాను కూడా విచారించగా మొత్తం శత్రువు కుట్రను, ఇందులో తన పాత్రను అంగీకరించింది. రాధా హైదరాబాద్లోని బాలాజీనగర్, అంబేద్కర్ నగర్, న్యూ ఇందిరానగర్ కు చెందిన బంటి బాలయ్య బాలమ్మల కుమార్తె. ఆమె ఇంటర్ వరకు చదువుకొని డిఎంఎల్టీ పూర్తి చేసి రెండు వేల పద్దెనిమిదిలో విప్లవ రాజకీయాలను విశ్వసించి స్వచ్ఛందంగా విప్లవోద్యమంలో చేరింది. గడిచిన ఆరు సంవత్సరాల కాలం ఏఓబీలోనే తమ విప్లవ కార్యాచరణను కొనసాగించింది. పార్టీ సభ్యురాలిగా నీల్సో ఉద్యమంలో చేరిన తర్వాత మొదట ఆమెను పార్టీ నుండి బయటకు తీసుకురావడానికి కుటుంబ సభ్యులపై పోలీసులు తీవ్రమైన ఒత్తిడి చేశారు. ఈ క్రమంలో రాధా తమ్ముడు సూర్యంకు ఉద్యోగం, డబ్బులు, విలాసవంతమైన జీవితం ఆశలు చూపగా పోలీసులకు లొంగిపోయి వారికి పూర్తిగా సహకరించడానికి సిద్ధపడి ఏజెంట్గా మారాడు. అప్పటి నుండి రహస్యంగా పోలీస్ ఇంటెలిజెన్సీ విభాగంలో పనిచేస్తూ వారి ప్రబోద్బలంతో తనతో పాటు నిరుద్యోగ లెంపెన్ యువతను కొందరిని ఆర్గనైజ్ చేయడం ప్రారంభించాడు. అందరిలో ప్రీతి, రాజు, సురేష్, రాజులతో కలిసి ఒక టీం ఏర్పడింది. ఇలా ఏర్పరిచిన మరికొన్ని టీంలతో పాటు సానుభూతి పరుల, విప్లవాభిమానుల, ప్రజా సంఘాల కార్యకర్తల కదలికలపై నిఘా పెట్టి ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ దాడులు చేస్తున్నారు. అందుకు పోలీసులు వీరిపై పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తూ ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కొద్ది నెలల క్రితం రాధా ఫోన్ నెంబర్ దొరికించిన పోలీసులు మొదట గతంలో తన సన్నిహిత స్నేహితురాలైన మమత ద్వారా ఫోన్ చేయించి ఆమెను బలహీనపరిచి ఉద్యమం నుంచి బయటకు తీసుకురావాలని ప్రయత్నించారు. అందుకు ఆమె అంగీకరించకపోవడంతో తరువాత కుటుంబ సభ్యులను చంపుతామని, జైల్లో పెడతామని బెదిరించి లొంగదీసుకున్నారు. తర్వాత రాధా తమ్ముడు సూర్యం ద్వారా ఆమెకు ఫోన్ చేయించారు. కుటుంబ ఆర్థిక ఇబ్బందులు, ఘర్షణలు, తల్లి అనారోగ్యం, తన నిరుద్యోగ సమస్యలు ముందు పెట్టి ఉద్యమం నుండి బయటకు రావడం గాని లేక పార్టీలోనే ఉంటూ తాను కోరిన పార్టీ సమాచారాన్ని ఇవ్వడం ద్వారా పై సమస్యలు పరిష్కారమవుతాయని ఆమెతో మాట్లాడాడు. అందుకు ఆమె సిద్ధపడి అప్పటి నుండి తెలంగాణ, ఛత్తీస్గఢ్ పోలీస్ ఇంటెలిజెన్సీ అధికారుల సంబంధంలో ఉంటూ వారు కోరిన విధంగా నాయకత్వపు పార్టీ కీలక సమాచారాన్ని ఎప్పటికప్పుడు చేరవేస్తూ వచ్చిందన్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.